ఎక్కడ తగ్గలేదు ఆయన. భయం అనేది రక్తంలో లేదు. కానీ ఇంత సేవ జరుగుతుంటే, దేవుడిని అద్భుతాలు చేస్తుంటే, ఇంత అభిషేకం వస్తుంటే, ఇంతగా దేవుని మహిమ తేటతెల్ల కనబడితే కూడా దేవుని బిడ్డలైన వారే, దేవుని కొరకు రోషం కలిగి బయలుకు మొక్కుకొని ఉన్న వాళ్ళే ఎందుకని సపోర్ట్ చేయరు? ఎందుకు అసలు కలవరు? ఎందుకు సహకరించరు? ఇక చచ్చిపోయిన దగ్గర నేను ఒంటరిగా చావాల్సిందేనా? దేవుడు వింటున్నాడే నా ప్రార్థనలు, వీళ్ళు ఎందుకు మాట్లాడరు, వీళ్ళు ఎందుకు లోబడరు, వీళ్ళు ఎందుకు సహకరించరు? చిరాకు వచ్చేసింది. ఇక చాలా దుఃఖపడి, నేనే దైవజనుడైతే అగ్ని ఆకాశంలో వచ్చునుగా కానీ గర్జించిన సింహం ఒక రేగి చెట్టు కింద ఎవడన్నా పడుకుంటాడా? పడుకుంటే కనుక్కో ఉంటే రాళ్ళు ఉంటాయి, ముళ్ళు ఉంటాయి, ఇక్కడ ఏం కంఫర్ట్ ఉంటుంది? ఆ మినిమం కంఫర్ట్ కూడా చూడకుండా పడుకొని, ఇంక నాకు వద్దు ఈ జీవితం, నా ప్రాణం తీసుకో ఇంక చాలు, నేను మా పితరుల కంటే మోషే కంటే ఇలాంటి పెద్ద పెద్ద దైవజనులు గొప్ప ఉన్నా నాకేమక్కర్లా, నా ప్రాణం తీసుకో, నాకు వద్దేకా అని ప్రార్థన చేశాడు.